ఎందుకు చదవాలి, చదివితే కష్టాలు బాధలు బాధలు ఎలా తొలగుతాయో తెలుసుకుందాము. పురాణాల ప్రకారం హనుమాన్ చాలీసా అనేది ఆంజనేయ స్వామి శక్తిని వివరించే శ్లోకం. హనుమాన్ చాలీసాను పఠించడం వల్ల అనేక ప్రయోజనాలు పొందవచ్చని పండితులు చెప్తున్నారు. అయితే ఇందులో అనేక రహస్యాలు ఉన్నాయి. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాము. హిందూ పురాణాల ప్రకారం అత్యంత ధైర్యము, ఎక్కువ బలమున్న దేవుళ్ళలో హనుమంతుడు ఒకరు. శ్రీరామునికి పరమభక్తుడు వాయుపుత్రుడు. ఆంజనేయుడి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. తను ఆజన్మ బ్రహ్మచారి. చిన్నతనంలో ప్రకృతి ప్రతికూల సంఘటనల కారణంగా వాయుపుత్రుడు తన చిన్నతనంలోనే సూర్యుడిని చూసి మామిడి పండ్లు అనుకొని తినబోయాడు. అప్పుడు ఇంద్రదేవుడు తన వజ్రాయుధంతో కొట్టడం వల్ల తన మూతి వికృతంగా మారిపోయినట్లు పురాణాలలో పేర్కొనబడింది. హిందూ గ్రంథాల ప్రకారం ఎనిమిది మంది చిరంజీవులు ఉన్నారు. చిరంజీవి అంటే మరణం లేని వారు. అందులో హనుమంతుడు ఒకరు. కలియుగం అంతమయ్యే వరకు శ్రీరాముని పేరు జపిస్తూ భూమిపై నివాసం ఉండాడని పండితులు చెప్తున్నారు. ఇదిలా ఉంటే హనుమంతునికి ప్రసన్నం చేసుకునేందుకు హనుమాన్ చాలీసా పఠించాలని చెప్తారు. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల ఎలాంటి సంక్షోభాలనైనా అధిగమించవచ్చని, మన ధైర్యం బలం పెరుగుతుందని చాలా మంది విశ్వాసము. అంతేకాదు, మన శారీరక ఆరోగ్యం ఉండేందుకు హనుమాన్ చాలీసాలో అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. అందులో కొన్నిటి గురించి తెలుసుకుందాము. మానసిక ప్రశాంతత. హనుమాన్ చాలీసా పఠించే వ్యక్తి అన్ని రోగాల నుంచి విముక్తి పొందుతాడు. దీంతో పాటు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అంతేకాదు, మానసిక సమస్య, ఆరోగ్య సమస్య గురించి ఉపశమనం లభిస్తుంది. అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడేవారు తప్పకుండా హనుమాన్ చాలీసా పఠించాలి. హనుమంతుడి గురించి హనుమాన్ చాలీసాలో నలభై శ్లోకాలు ఉంటాయి. ఇవన్నీ హనుమంతుడి గురించి, హను ఆంజనేయుని శక్తిని కీర్తిస్తూ ఉండేవి. విశ్వానికి వాయుపుత్రుడు చేసిన సేవల గురించి తెలియజేస్తుంది. హనుమాన్ చాలీసాలోని నలభై శ్లోకాలు అత్యంత శక్తివంతమైనవిగా పురాణాలలో పేర్కొనబడినవి. ఈ పంక్తులన్నీ ఆంజనేయ స్వామి గురించే తెలియజేస్తాయి. హనుమాన్ రచయిత ఎవరో తెలుసుకుందాము. హనుమాన్ రచయిత రచ హనుమాన్ చాలీసా రాసిన వారిలో తులసిదాస్ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఈయనే హనుమాన్ చాలీసా రచయితగా ప్ర ప్రసిద్ధి చెందారు. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల ఆంజనేయుడు అనుగ్రహం కలుగుతుందని హనుమాన్ చాలీసా చివరి శ్లోకంలో వివరించారు. హనుమాన్ చాలీసాలో మొదట్లో నలభై మూడు శ్లోకాలు ఉన్నాయి. ఇందులో రెండు ద్వి ద్విపదాలు, నలభై చతుర్భుజాలు ఉంటాయి. చివరిలో మళ్ళీ రెండు ద్విపదాలు ఉంటాయి. హనుమాన్ చాలీసాలోని పదకొండు నుంచి ఇరవై అధ్యాయాలు రాముని వాయుపుత్రుడు చేసిన సేవలు వివరిస్తాయి. సాగరాన్ని దాటేందుకు రామయ్యకు సాయం చేస్తూ హనుమంతుడు ఎంతో సాయం చేస్తాడు. సీతమ్మను చూసేందుకు రామయ్యకు సహకరించిన విషయాలన్నీ ఇందులో ప్రస్తావించబడ్డాయి. హనుమాన్ చాలీసాను క్రమం తప్పకుండా జపించడం వల్ల ఒక వ్యక్తి అనేక వ్యాధుల నుండి విముక్తి పొందడమే కాదు, మీకు ప్రతికూల శక్తులు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఒక వ్యక్తి తన జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నా హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా వాటి నుండి బయటపడవచ్చు. పరమ పావనమైన రామాయణం గురించి వాల్మీకి తర్వాత జన్మలో తులసిరాముగా అవతరించారని చాలామంది అభిప్రాయపడతారు. అందుకే పునర్జన్మలో ఆయన హనుమాన్ చాలీసా రచించారని వారి నమ్మకము బలంగా చేకూరుతుంది. అయితే వీరిద్దరి పుట్టుకల మధ్య ఎన్నో శతాబ్దాల వ్యత్యాసం ఉంది. త్రేతాయుగంలో వాల్మీకి జీవించగా కలియుగంలో తులసిదాస్ జీవించారు. అంతేకాకుండా పదిహేనవ శతాబ్దంలోనే సూర్యుడు భూమికి మధ్య దూరాన్ని కనుగొన్న వారు తులసిదాస్. పదిహేడవ శతాబ్దంలో శాస్త్రవేత్తలు సూర్యుడు భూమి మధ్య దూరాన్ని కనిపెట్టారు.
తులసీదాస్ తన జీవితంలో చాలా ఏండ్ల పాటు వారణాసిలో జీవించారు. అక్కడే ఆయన శ్రీరాముని బంటు హనుమంతుని దర్శించుకున్నట్లు భక్తుల నమ్మకము. అందుకే గుర్తుగానే వారణాసిలో సంకటమోచన దేవాలయాన్ని తులసీదాస్ నిర్మించినట్లు నమ్ముతారు. ఇప్పుడున్న ఈ ఆలయ ప్రాంగణంలోనే తులసీదాస్ హనుమంతుణ్ణి ప్రత్యక్షంగా దర్శించుకున్నారట. నిత్యం హనుమాన్ చాలీసాను చదివితే పీడ, చెడు ప్రభావాలు తొలగి సమస్యలు ఎదిరించే శక్తి, ప్రశాంతత కలుగుతుంది. అంతేకాకుండా విజ్ఞానం పెరుగుతుంది. హనుమాన్ చాలీసాలో ఉన్న శ్లోకాలు వీరాంజనేయుడి గొప్పతనము, శ్రీరాముడి పట్ల ఆయనకున్న భక్తిని స్పష్టంగా శ్లోకాల రూపంలో విశదీకరించవచ్చు. సంస్కృతంలో ఉన్న ఈ గ్రంథంలో మొత్తం నలభై శ్లోకాలు ఉన్నాయి. ఈ పద్యాల సంపుటిని హనుమాన్ చాలీసాగా పిలుస్తారు. నలభై మంది దేవతల పేరు మీదుగా చాలీసా రచించారు. పరమశివుని అంశగా అవతరించాడు హనుమంతుడు. శివుడు పదకొండవ రుద్రావతారంగా ఆంజనేయుని కొలుస్తారు. రామభక్తుడు హనుమంతునికి సంకటమోచన అని కూడా అంటారు. ఎవరైనా హనుమంతుని హృదయపూర్వకంగా పూజిస్తే అతని అతని అతడు కష్టాలను తొలగిపోతాయని నమ్మకము. హనుమాన్ చాలీసాలో చాలా శక్తి ఉన్నది. ఎవరైనా క్రమం తప్పకుండా హనుమాన్ చాలీసా హృదయపూర్వకంగా చదివితే ఎటువంటి కష్టాలైనా తొలగిపోతాయి. దెయ్యం పిశాచుల పీడ పడదు. పితృదోషం, మంగళదోషం మొదలైన వాటి నుండి విముక్తి పొందుతుంది. హనుమంతుని సామర్థ్యాన్ని, రాముని పట్ల భక్తిని, నమ్మకాన్ని తెలియజేస్తుంది. అయితే ఈ హనుమాన్ చాలీసాను తులసిదాస్ రచించారని మనందరికీ తెలుసు. అయితే ఆయన ఏ పరిస్థితుల్లో హనుమాన్ చాలీసా రాశారో చాలా మందికి తెలియదు. హనుమాన్ చాలీసా సృష్టికి సంబంధించిన ఆసక్తికరమైన వృత్తాంతం గురించి తెలుసుకుందాము. తులసిదాస్ రామభక్తుడు. నిరంతరం రామస్మరణతో, రామనామంతో మునిగి తేలేవాడు. ఆయన గానామృతానికి పరవశించిపోయిన ఎంతో మంది తులసిదాస్ దగ్గరికి వచ్చి రామనామ దీక్ష తీసుకునేవారు. కేవలం హిందువులే కాదు, ఇతర మతాల వారు కూడా తులసిదాస్ వద్ద రామనామ దీక్ష తీసుకోవడము, రామభజన చేయడం ప్రారంభించారు. ఇది సహజంగానే ఆయన మత గురువులకు ఆగ్రహం తెప్పించింది. మత ఛందసవాదులు కొందరు కబీర్ మా మతాన్ని కించపరిచి మత మార్పిడులకు పాల్పడుతున్నారని సాధుషాకి ఫిర్యాదు చేశారు. అప్పుడు ఒక సంఘటన జరిగింది. ఆ ఊరిలో అన్యోన్యంగా జీవించే ఒక జంట ఉండేది. అతను హఠాత్తుగా కన్నుమూయ కన్నుమూయడంతో భార్య దుఃఖ వర్ణ వర్ణనాతీతము. అంత్యక్రియలకు సన్నాహాలు చేశారు. భార్య శవాన్ని భర్త శవాన్ని తీసుకుపోనివ్వకుండా అడ్డుకుంది ఆ బా ఆ అమ్మాయి ఆ భార్య. ఆ అమ్మాయిని బంధుమిత్రులు కలిసి బలవంతంగా ఆపగా శవయాత్రకు ముందుకు నడిచింది. ఆ శవయాత్ర తులసిదాస్ ఆశ్రమం ముందు నుంచి వెళ్తుంది. ఆ ఆశ్రమం చూడగానే ఆశ్రమంలో భక్తుడు శ్రీరామచంద్రుడి అనుగ్రహం వల్ల తన శోకాన్ని తీర్చగలడు అనుకుంది. హఠాత్తుగా ఆశ్రమంలోకి వెళ్ళి తులసిదాస్ పాదాల మీద పడి వేడుకుంది. నుదుట బొట్టు, చేతులకు గాజులు చూసి దీర్ఘసుమంగళి భవ అని దీవించాడు తులసిదాస్. ఆ దీవెనతో మరింత బాధపడి ఆమె, మా ఆయన చనిపోయారు, ఆ వెళుతున్న శవయాత్ర ఆయనదే, ఇక నా సౌభాగ్యానికి అర్థమేముంది అని కన్నీళ్లు పెట్టుకుంది. తనతో రామభద్రు రామభద్రుడే అలా పలికించాడు. ఇంతలో సందేశం లేదన్న తులసిదాస్ ఆ శవయాత్ర ఆపించి రామనామం జపించి తన క కమండలంలోని నీళ్లు చల్లుతాడు. వెంటనే ఆ జీవం వచ్చింది.
ఆ సంఘటన తర్వాత రామనామ దీక్ష తీసుకునే వారి సంఖ్య అమితంగా పెరిగిపోతుంది. దీంతో ఇతర మత గురువులు ఢిల్లీ షాదుషా వారి దగ్గరికి వెళ్లి తులసీదాస్ మతమార్పిడికి ప్రోత్సహిస్తున్నారని అభిప్రో అభియోగం మోపారు. విచారించేందుకు పిలిచిన షాదుషా రామనామము శక్తివంతమైనదని చెప్తారు. చనిపోయిన వారిని బ్రతికించగలదా మీ రామనామము? అయితే ఇప్పుడు ఒక శవాన్ని తెప్పిస్తాం, మీ రామనామ మహిమతో బ్రతికించగలరా అని సవాల్ చేస్తారు షాదుషా. రామనామము చనిపోయిన వ్యక్తిని బ్రతికించగలదు, కానీ జనన మరణాలు దైవ నిర్ణయాలు కదా అంటాడు తులసీదాస్. ఇన్ని మాటలు వద్దు, రామనామానికి మహిమ లేదని చెప్పు, లేదా శవాన్ని బతికించు అంతేకాని కఠినంగా ఆజ్ఞాపించాడు షాదుషా. తులసీదాస్ కళ్ళు మూసుకొని రామచంద్ర ఇదేం పరీక్ష అనుకొని ఉండడం ఉండిపోవడంతో తనను శరణు వేడుకోవడము షాదుషాకి కోపం తెచ్చుకుంది. తులసీదాస్ను బంధించమని ఆజ్ఞాపించాడు. చెరసాలలో ఉన్న తులసీదాస్ శ్రీరాముడు, హనుమంతుని గుర్తు చేసుకుంటాడు. ఇంతలో ఎక్కడి నుండి వచ్చాయో తెలియదు కానీ వేల సంఖ్యలో కోతులు అక్కడికి వచ్చాయి. సైనికుల మీద పడి వారి దగ్గర ఆయుధాలను లాక్కొని వారి మీదకి గురిపెట్టాయి. సభికులు, సైనికులు, షాదుషా ఎవరు కదలలేదు. ఏ కోతి మీద పడి కరుస్తుందనే భయంతో వా సభలో ఉన్న వారంతా భయాందోళనకు గురయ్యారు. సభలో కలకలం రేగింది. ఆ సవ్వడికి కన్నులు తెరిచిన తులసీదాస్ పైకి సైనికులకి ఆయుధాలు గురిపెట్టిన వానరులు కనిపించాయి. అవి కోతులు కాదు, రామదండు. తులసీదాస్ ఆశ్చర్యంతో, ఆనందంతో చుట్టూ పరకరి పరికించాడు. ఎదురుగా సింహద్వారం మీద కూర్చొని అభయహస్తాన్ని చూపుతున్న ఆంజనేయుడు దర్శనమిచ్చాడు. తులసీదాస్ భక్తి భావంతో తన్మయుడై స్వామికి చేతులు జోడించి స్తుతించాడు. ఆయన నోటి నుండి అప్రయత్నంగా అశువుగా జయ జయ హనుమాన జ్ఞానగుణ సాగర అంటూ హనుమాన్ స్తుతి ప్రసవించింది. అదే హనుమాన్ చాలీసా. తులసీదాస్ స్తుతికి హనుమంతుడు ప్రసన్నుడై ఆ భక్తుని అనుగ్రహించాడు. నాయనా, నీ స్తుతితో ప్రసన్నం చేసుకున్నావు. ఈ మూకని సంహరించాలా, తరిమికొట్టాలా? నీ కోరిక ఏమిటో చెప్పు, తీరుస్తామని అన్నాడు. స్వామి చేతులు జోడించి భక్తిగా తలవం తలవంచిన తులసీదాస్, స్వామి, ఇప్పటికే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వీరి గురించి నేనేమి అడగను. ఇప్పటికే వీరికి అజ్ఞానం తొలగిపోయింది. కానీ ఒక ప్రార్థన ప్రభు, ఈ స్తోత్రంతో నిన్ను ఎవరు స్తుతించినా వారికి ప్రసన్నుడవు అని స్వామి, నాకు ఈ వరాన్ని అనుగ్రహించని వేడుకున్నాడు. ఆ మాటలకి స్వామి మరింత ప్రసన్నుడై తథాస్తు అని అనుగ్రహించాడు. తనను జైలు కష్టాల నుంచి గట్టెక్కించి హనుమంతుడు హనుమంతుడు ఎవరి కష్టాల్లో ఉన్నా ఇలా పారాయణం చేస్తే కష్టాలు తీరుస్తానని తులసీదాస్కు చెప్తాడు. ఇదంతా విన్న అక్బర్ తులసీదాస్కు క్షమాపణలు చెప్పి సత్కరించి పంపించాడు. చాలీసా అనే పదము చాలీస్ అనే పదం నుండి ఉద్భ ఉత్పత్తి అయింది. హిందీ భాషలో చాలీస్ అంటే తెలుగులో నలభై అని అర్థము. హనుమాన్ చాలీసాలో నలభై నలభై శ్లోకాలు ద్విపదలుగా ఉంటాయి.